nina tan tan the best friends we be we can chat wherever around the world very good react what are the uses they teach you how to touch a flower we have five senses sense outside eyes are the to see ears and the to hear nose are to smell skin of the fragrance and jasmine flowers jasmine flowers jasmine flowers are used for decorations in weddings temples 地方。 ठीक है कौन के नंबर 34 वेरी गुड प्रे टीचर इनका एक्चुअली ऑन द प्लेटफॉर्म स्टेट कैबल्स स्टेट कैबल्स आ आ वी दी स्मॉल Very good. Outstanding performance. Give a big round of applause. Do you do dare? Anyone of okay you come here and tell 28 states and their capital without mistake? Our princess Meena. Yes, you are right. Because I like dance. Dance and music many ways. I want. Mais né? ఈ స్కూల్కి అయినటువంటి రంగనాయక మేడం వీరందరూ మేమందరం కలిసి ఈ స్కూల్ని ఒక ముప్పై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాము మా ఈ ముప్పై మూడు సంవత్సరాల జర్నీలో ఎంతో మందిని మేము ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దాము మా దగ్గర చదివినటువంటి విద్యార్థులు విదేశాల్లో ఉన్నారు వాళ్ళు ఐఐటిలో సీట్స్ రాయించాము తర్వాత ఎన్ఐటి బిట్స్ జేఎన్టీయు అలాగే ఎంబీబీఎస్ వచ్చేసరికి ఎయిమ్స్లో నీట్లో జిట్ మార్క్లో ఎంసెట్లో ఇలాగా ప్రతి ఒక్క విద్యార్థి మా స్కూల్ నుంచి సీట్లు సా సాధించి ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహించి ఎంతో అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు మేము నిలవ్తో కూడినటువంటి చదువును అందిస్తున్నాము మా పాఠశాలలో ఆ చదువులో మేము ఈ లేటెస్ట్గా అనుకూలంగా కోడింగ్ క్లాసెస్ అని యాప్స్ ఎలా డిజైన్ చేయాలి చిన్నప్పటి నుండి మేము అన్నిట్లో పిల్లలకు ఇది నేర్పియడం జరుగుతుందండి మా విద్యార్థులు ఎంతో చక్కగా ఇంగ్లీష్ మాట్లాడతారు దాంతోపాటు హ్యాండ్ రైటింగు మరియు మా పిల్లలు ఎన్నో అద్భుతాలు సృష్టించారు ఎన్నో బహుమతులు గెలుచుకొని మా స్కూల్కి ఎంతో కేర్ తీసుకొని వచ్చారండి ఈరోజు నెల్లూరు నెల్లూరులో వన్ ఆఫ్ ద బెస్ట్ స్కూల్ అంటే సాధన స్కూల్ అని చెప్పాలండి అంత అద్భుతంగా మా టీచర్స్ మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్ది మా పిల్లల్ని మన రాష్ట్రానికి మన జిల్లాకి మన దేశానికి ఎంతో వెన్న తెచ్చారండి సో అలాంటి అద్భుతమైన స్కూల్ మన నెల్లూరులో ఉండడం రియల్గా అదృష్టం అండి మా పేరెంట్స్ కూడా ఈ ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఎంతో సహాయం సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు ఇంకా మునుముందు ఇంకా అద్భుతంగా టీచర్ ఇప్పుడుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నామని ఇంకా అద్భుతాలే చేస్తారు మా పిల్లలు ఇంకా చూడండి థ్యాంక్ యూ మార్నింగ్ టు ఐ ఐఎమ్ లక్ష్మి ప్రిన్సిపల్ ఆఫ్ సాగనా స్కూల్స్ సెలబ్రేటింగ్ గ్రాడ్యుయేషన్ Tiny totes of sadhana, and uh, children are doing so many things. As you have seen, there are so many cultures, and children are dancing. Also, talking about uh, cardiologists, there are journalists, cardiologists, and so many things. So, the kindergarten celebration is going on here. And um, also, I would like to add that today our 10th exams are starting. We are super focused on our 10th batch too. We are expecting a wonderful result because when the work is good, the results follow. Apart from where Sadhana is looking into future. We are seeing how contemporary world is working and introducing everything that these children need for their future to thrive and uh, to be global leaders. And uh, I am also very really happy that Team Sadhana is working so well. And here, all the program came out to be so well because of a lot of work that is going on from the staff. Thanks so much. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి